మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇక్కడ ఉన్నది ఏంటంటే ఒకటే పార్టీ, ముందు వచ్చిన వాళ్ళు వెనుక వచ్చిన వాళ్ళు, ఎలక్షన్ కంటే ముందు వచ్చిన వాళ్ళు మేము, మా గ్రూప్ ఉన్నది, ఇది బలమైన గ్రూప్. మేము గతంలో 30 సంవత్సరాల నుంచి మేము ఎటుపోయినా మా సర్పంచులు, మా ఎంపీటీసీలు ఈ ఒక్క గ్రామమే కాకుండా చుట్టూ 4-5 గ్రామాలలో కూడా మేము చెప్తే ఓడించేది ఉంది, గెలిపించేది ఉంది మా దగ్గర శక్తి. అది ఇప్పుడు నియోజకవర్గానికి బాకీ. కాకపోతే ఏంటంటే మా ప్రజలు ఏం కోరుకున్నారంటే వాళ్ళు మీటింగ్ పెట్టిన కమ్యూనికేషన్ గ్యాప్ అయింది. నాకు నిన్న మధ్యాహ్నం రాకపోయేసరికి మా సర్పంచ్ వీళ్ళంతా ఫోన్ చేసి మరి వాళ్ళు మీటింగ్ పెడుతున్నారో మీకు తెలిసిందంటే నాకు తెలియదు. మరి ఎట్లా మన పిల్లలు పోయి గొడవ చేస్తారు కదా అక్కడికి పోయి, మరి ఒకటే పార్టీలో ఉండి గొడవ చేస్తే బాగుండదు కదా సంప్రదాయం అంటే, మరి ఏం చేద్దామంటే మీటింగ్ పెట్టుకో, నువ్వు కూడా మీటింగ్ పెట్టుకో, మనం మీటింగ్ పెట్టుకో, మన జనం అక్కడికి పోరు కదా, పోనప్పుడు తెలుస్తుంది. ఇంకోటి కూడా ఏంటంటే రాజకీయంగా ఝాన్సీ మేడం కొత్తగా వచ్చింది, అప్పుడు ఊపున్నది బాగా. అప్పుడు అందరం వస్తే ఎవరికి ఏముందో తెలియలే ఇప్పటి వరకు ఆమె. కాకపోతే నాకు కలిసి వచ్చి అందరు చెప్పారు, హరిప్రసాద్ చేర్చుకున్నామా, మీకు మంచిగా మాట్లాడతాడు, మంచిగా 10 మంది పరిచయాలు అంటే వచ్చింది, ఇంటికి వచ్చింది, రాఖీ కట్టి చేర్చుకుంది. కాకపోతే ఇంకా ఇప్పటి వరకు కూడా సంవత్సరంన్నర అయినా వారికి తెలియట్లేదు ఎవరేంది ఏం కదా అని తెలియట్లేదు. తెలియక ఈ 100 కొట్టినోడు, 50 కొట్టినోడు, 10 కొట్టినోడు, 10 బయట వాళ్ళకి వెళ్ళి తీసుకొచ్చిన వాళ్ళని 300 ఇచ్చిన వాళ్ళు, 500 తీసుకొచ్చిన వాళ్ళు అందరినీ ఒక లీడర్లు అనుకుంటా ఉన్నారు. కాకపోతే ఆమె కూడా తెలిసి వస్తుంది, నేను తప్పడతలేదు. ఆ క్రమంలో ఏమైందంటే అసలు నేనేం చేయాలి, నా ఉనికి ఏంది, మొన్న ప్రజలు నన్ను మర్చిపోయినరా, నాలో ఏమైనా లోపం ఉన్నదా, నేను ఎక్కడ తప్పు చేస్తా ఉన్నానా, నా ప్రజలకు నేను దూరం అయినా తెలుసుకోవడానికి కోసం నేను ఒక మీటింగ్ పెట్టి, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినాక మీటింగ్ పెడితే అది కోడ్లో వస్తుంది. ఇప్పుడే పెట్టింది అనుకో, ఆమె వచ్చినప్పుడే పెడితే నా ప్రజల ఆదరణ నాకు ఎట్లున్నది, వాళ్ళకి ఎట్లున్నది, నా ప్రజలు చెప్తారని చెప్పి మీటింగ్ పెట్టి ఆ ప్రజలు చూపెట్టి.
మీటింగ్ లో కోఆర్డినేషన్ లేదని చెప్పి అక్కడ ఒక Kakirala Hariprasad పిఎస్సీ చైర్మన్ వారు కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కదా, వారు కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దాని కోఆర్డినేషన్ ఎందుకు లేకపోయింది దాన్ని ఒకసారి?
అంటే కొంతమంది స్వార్థం కోసము పార్టీ రెండు విభేదాలుగా వాళ్ళ స్వార్థం కోసం అలాంటి దాని మీద నేను కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. యాజ్ పిసిసి వైస్ ప్రెసిడెంట్ గా నా ఎనర్జీ నా మాట కూడా వేస్ట్ చేసుకోదలుచుకోలేదు.
కార్యకర్తలు కన్ఫ్యూజ్ అవుతారు కదా, వారికి ఒక మనం వాళ్ళకి భరోసా ఏ విధంగా ఇవ్వగలుగుతారు?
ఒకటే నేను చెప్పేది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది ఒకటే, మన ఎమ్మెల్యే గారు అనేది ఒకటే. సో మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మన ఎమ్మెల్యే గారి కింద కాంగ్రెస్ పార్టీ లైన్ లో మనందరం కూడా పనిచేయాల్సి ఉంటాం. మనందరం కూడా ఒక ఎమ్మెల్యేని, ఒక ఎంపీటీసీని, ఒక ఎంపీటీసీని ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క మండలానికి తెప్పించుకునేది. అంతేగాని ఇక్కడ రెండు వర్గాలు అయినంత మాత్రాన ఒక సెల్ఫ్ ఇంట్రెస్ట్ కోసం, సెల్ఫ్ అజెండా కోసం ఇదేమి కాంగ్రెస్ పార్టీ ఒక మహాసముద్రం లాంటిది, ఒక మర్రి చెట్టు లాంటిది. ఈ మర్రి చెట్టు కింద వృక్షాలతోటి అందరికీ నీడనిస్తదే గాని ఎవరు కూడా చెట్టు నరికేసుకోవాలని అనుకోరు. కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం చెట్టునే నరికేయాలనుకుంటున్నారు. వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, ఎప్పుడైనా మీరు కాంగ్రెస్ పార్టీ లైన్ లో రావాల్సిందే, ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ కింద పనిచేయాల్సిందే, ఎప్పుడైనా మన ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారు. Thank you.